హలో అండి, welcome to Vihari things. ఈరోజు పూజ దగ్గర ఎలా అయినా క్లీన్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. మార్నింగే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. మార్నింగ్ ఇంకా నాకు ఏ వర్క్ పెట్టుకోవద్దు అనుకున్నాను. మేడ్ వచ్చేసి తను తన తన పని తను చేసుకుంది, ఇల్లంతా క్లీన్ చేసి అంట్లు తోమేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ క్లీన్ అయితే చేస్తున్నాను ఇత్తడి సామాన్లు. ఇక్కడ నేను యూజ్ చేసిన లిక్విడ్ వచ్చేసి మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో అయితే తీసుకున్నానండి. తాతయ్య వచ్చేసి నేను బయటికి వెళ్ళొస్తానమ్మా అని అంటేనే వెళ్ళండి తాతయ్య అని చెప్పాను. ఇంకా నా పని నేను చేసేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ వేయడం వల్ల చాలా బెనిఫిట్ అండి. అసలు మనం ఎక్కువ కష్టపడాల్సిన అక్కర్లేదు. ఆ క్రీమ్ కొంచెం, ఆ లిక్విడ్ కొంచెం వేసి ఇలా అనగానే మొత్తం క్లీన్ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఇది నేను యాడ్ చేస్తాను, అది ఎక్కడ తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే బై చేయండి, చాలా బెనిఫిట్ అండి. బట్ ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే తొందరగా మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి. ఇక్కడ పెద్ద ప్లేట్ చూసారు కదా, ఆ పెద్ద ప్లేట్ మీద ఉన్న ఆ స్టెయిన్స్ మాత్రం అస్సలు వెళ్ళట్లేదండి. మీకేమైనా తెలుసుంటే, చిట్కా ఏమైనా తెలుసుంటే నాతో షేర్ చేయండి, కామెంట్ చేయండి. అది ఎలా ఎలా అయినా దాన్ని రిమూవ్ చేయాలని చూస్తున్నాను, బట్ అది ఎలా అస్సలు వెళ్ళట్లేదండి. ఎంత తోమినా కానీ అలానే ఉంటుంది. మీకు ఏమైనా దాని గురించి తెలిస్తే కొంచెం కామెంట్స్ చేయండి. ఇక్కడ నేను ఇవంతా క్లీన్ చేసేసాను. పూజ దగ్గర కూడా మొత్తం, అక్కడ దేవుడి దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసానండి. చేసేసి ఇవి ఫస్ట్ ఇవైతే కడగాలి. కడిగేసి కడిగి అందులో వాటర్ అంతా తీసేయడానికి నేను క్లాత్తో అయితే క్లీన్ చేసేసానండి. మొత్తం క్లీన్ చేసేసి దేవుడి దగ్గర కూడా క్లీన్ చేసేసి, అక్కడ లాస్ట్ టైం అన్నవరం వెళ్ళినప్పుడు సత్యనారాయణ వ్రతం చేయించుకున్నామండి. అక్కడ ఆ ఇచ్చిన క్లాత్ని దేవుడి పీఠం కింద ఏమైతే చెప్పారు, అది ఇంకా నా దగ్గరే ఉంటే దాన్ని ఇప్పుడు అక్కడైతే అరేంజ్ చేసేసానండి. మొత్తం నీట్గా అరేంజ్ చేసేసి ఇవి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవి క్లీన్ చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర మొత్తం అరేంజ్ చేయడానికి రెడీ చేసేసాను. అవి అంతా కూడా చాలా నీట్గా అయిపోయినాయి చూడండి, ఇలా అరేంజ్ చేసేసాను. తర్వాత దీపాలు పెట్టేసి అన్నీ కావాల్సినవి అన్నీ కూడా ఆ హారతి ప్లేట్లు అన్నీ కూడా అరేంజ్ చేసేసానండి. ఇవి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా క్లీన్ చేస్తే. ఎంత.